Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటిగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. కార్తీక మాసము మొదలైంది కదా, నెల పొడుగున ఈ విధముగా పాటించినట్టయితే సంతోషంగా ఉండొచ్చు. కార్తీక పురాణంలో ఉదయం కార్తీక మాసంలో ఉదయాన్నే పవిత్ర స్నానం చేయాలి, శివుణ్ణి ధ్యానించాలి. శివకేశవుల అనుగ్రహం కలిగే కష్టాలు తీరిపోతాయి. కార్తీక మాసంలో శివకేశవుల అనుగ్రహం కలగాలంటే ఏం చెయ్యాలో ఏం చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కార్తీక మాసంలో పరమేశ్వరుని ఆరాధించటం వలన పరమేశ్వరుని ప్రత్యేక అనుగ్రహము కలిగి సంతోషంగా ఉండొచ్చు. కార్తీక మాసంలో కొన్ని పనులు చేయటం వలన శివకేశవుల ఆశీస్సులు కలుగుతాయి. కార్తీక మాసంలో మొదలైంది కనుక కార్తీక మాసము మొదలు మొదటి నుంచి నెల పొడుగునా ఈ విధముగా పాటించినట్టయితే సంతోషంగా ఉండొచ్చు. శివకేశవుల అనుగ్రహం కలిగి కష్టాలన్నీ తీరిపోతాయి. కార్తీక మాసంలో ఉపవాసము కార్తీక మాసంలో ఉపవాసం ఉంటే చాలా మంచి జరుగుతుంది. మాంసాహారము, ఉల్లి, వెల్లుల్లి వంటి వాటికి దూరంగా ఉండాలి. కార్తీక మాసంలో ఆహారము, దుస్తులు వంటివి దానము చేయటం వలన మంచి జరుగుతుంది. కార్తీక మాసంలో ఉదయాన్నే పవిత్ర స్నానం చేయాలి. శివుడు లేదా విష్ణువుని ధ్యానించాలి. ఇలా చేయటం వలన వారి ఆశీస్సులు కలుగుతాయి. ప్రతిరోజు సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం అయిన తర్వాత దీపారాధన చెయ్యాలి. ఉసిరి చెట్టు కింద దీపం చేస్తే మంచిదట. అలాగే తులసి కోట దగ్గర కూడా విష్ణు ఆలయాల్లో దీపారాధన చేయటం వలన మరింత ఫలితం కలుగుతుంది. విష్ణువుకి పూలు, పండ్లు, తమలపాకులు, తులసి దళాలను సమర్పిస్తే మంచిది. అలాగే శివునికి కూడా కార్తీక మాసంలో బిల్వ పత్రమును సమర్పించాలి. పూజ మందిరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. కార్తీక మాసంలో పూజ చేసేటప్పుడు పూజ గదిని శుభ్రంగా ఉంచాలి. గంగాజలము లేదా స్వచ్ఛమైన నీటిని చల్లి శుద్ధి చేయాలి. శివుడు, విష్ణు, లక్ష్మీదేవి విగ్రహాలు లేదా ఫోటోలను పెట్టి పూజించాలి. కార్తీక మాసంలో కీర్తనలు, భజనలు, సౌము సా సామూహిక పూజలు చేస్తే కూడా మంచి జరుగుతుంది. కార్తీక మాసంలో శుక్లపక్ష ఏకాదశి నాడు లక్ష్మీ కళ్యాణం చేస్తారు. ఆ రోజున ఆ రోజున తులసిని పూజిస్తే మంచి జరుగుతుందని భయాలు తొలగిపోతాయట. కార్తీక మాసంలో ఒకసారి మాత్రమే భోజనం చేయాలి. ఒక్క ఒంటి పూట మాత్రమే భోజనం చేయాలి. పాలు, పండ్లు మిగిలిన సమయంలో తినొచ్చు. కార్తీక మాసంలో నెల రోజులు పూజలు చేసేవాళ్ళు మంచంపై నిద్రపోకూడదట, నేల మీద నిద్రపోవాలట. కార్తీక మాసంలో సూర్యోదయం తర్వాత స్నానం చేయటం మంచిది కాదు. సూర్యోదయానికి ముందే, అంటే మనం ఏకోజామున నాలుగు గంటలు లేసి కదా స్నానం చేసేది, స్నానం చేయాలి. నదుల్లో పావునక్కర్లేదు, ఇంట్లోనే పోసుకోవచ్చు. గంగే యమున చైవ సింధు గోదావరి జలస్మిన్ సన్నిధే కురుహు అని చెప్పి మనం గంగానది సమస్త పుణ్య నదులారా మా పాపాలన్నీ పటాపంచలు చేయండి అని ఇంట్లోనే స్నానం చేయించు. నదులకి సముద్రానికి పోనక్కర్లేదు. కా కార్తీక మాసంలో మద్యము సేవ తీసుకోవడం మంచిది కాదట. కార్తీక మాసంలో నిష్ఠతో పూజలు చేస్తే వాళ్ళు మద్యము మాంసాహారానికి దూరముగా ఉండాలట. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తే మంచిది. వనభోజనాలు చేస్తారు. ఉసిరి చెట్టుకు లక్ష్మి పరమేశ్వరుడు విష్ణువులకు ప్రత్యేక.